Bunny Vas sir, love you sir, thank you so much. వంశన్న super అన్న నువ్వు. సాయన్న, నితిన్ సార్, మీ ఇద్దరి గురించి మాట్లాడాలా.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
సో అంటే ఒక క్రియేటివ్ కాకుండా ఒక అన్నదమ్ముల లెక్క రారా పోరా అనే దాకొచ్చింది. ఎంతంటే అన్నీ షేర్ చేసుకునేంత చాలా ఏమంటారు జెన్యున్గా, కడుపులో ఏం పెట్టుకోకుండా, మనసులో ఏం పెట్టుకోకుండా, రప్ప రప్ప మోగనా అని చెప్పి ఇది కాదా ఇది అని కోపడ్డా ఏం కాదని చెప్పి వాడేసి వాడు మంచిగా ఉండాలా అంతే. అంటే ఒక సార్ కుటుంబం సార్, ఒక కుటుంబం వీళ్ళ మీద ఉంటుంది సార్. ఆ కుటుంబాలు బాగుపడాలంటే వీళ్ళిద్దరే వీళ్ళిద్దరు నిర్ణయాలు తోపు సార్. మీ వల్లే మా కుటుంబాలు సార్, కొత్తగా వచ్చేటోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబాలు బాగుపడుతున్నాయి సార్. వాళ్ళ ఫ్యామిలీలు ఒక సినిమా ఒక ఒక సినిమా రావటం అంటే అది మామూలు విషయం కాదు సార్, అది లైఫ్ అచీవ్మెంట్ సార్. ఆ లైఫ్ అచీవ్మెంట్ మాలాంటి కొత్త వాళ్ళకి ఇస్తారు. సాయనా ఈ మీ రుణం తీర్చుకోలేనన్నా. Thank you sir. Nitin sir, love you so much. మీరు నిన్న గార్చిన ఏమంటారు కన్నీటి చుక్కలు నాకు గుర్తున్నాయి సార్. ఈ మనిషి ఏమవుతుంది ఏమవుతుంది అని చెప్పి కళ్ళలో నీళ్ళు మొత్తం గారిపోయినాయి సార్. టిష్యూ పేపర్ కూడా లేకుంటే చొక్క పెట్టి తుడుచుకున్నాడు. అంత జెన్యున్ సార్. సినిమా కోసం మీ మీరు పడే తప తప్ప ఇంకోసారి ఇంకోటి చెప్తున్నా సార్, మనం నిద్రపోడు సార్. ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు సినిమా సినిమా. సాయన్న ఇద్దరు సార్ అసలు కొట్లాడుకుంటారు సినిమా కోసం, సినిమా ఇదిరా అదిరా అని కొట్టుకుంటారు. అప్పుడు చూసి మాకే భయం, ఒరే మేము కూడా ఇటు ఉండాలి కదా అనిపిస్తుంది. సో సూపర్ సార్, మీ ఇద్దరు ఇట్టనే కలకాలం మంచిగా ఉండాలా. బాపినేటి సార్ చూసుకోండి వీళ్ళిద్దరిని. So so thank you thank you so much.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.